నమస్తే. ఈ డిజైన్స్ అన్నీ పాత కొత్త డిజైన్స్ అండి. ఇవి చూడండి, ఇవి కొత్తగా చేయించుకున్నవే కానీ పాత డిజైన్సే. వీటి వెయిట్ వచ్చేసేసి స్టార్టింగ్ నాలుగు గ్రాముల నుంచి మనం ఆరు ఎనిమిది గ్రాములు, ఇంకా మన బడ్జెట్ మనకు నచ్చిన డిజైన్ బట్టి చేయించుకోవచ్చు. ఈ రెండు డిజైన్స్ కూడా డైలీ వేరు అండ్ చిన్న చిన్న పార్టీలకు కూడా పెట్టుకోవచ్చు. ఫస్ట్ పిక్చర్లో చూడండి, మన దగ్గర ఏదైనా పాత కమ్మ ఉన్నా కూడా ఇలా అరేంజ్ చేసుకోవచ్చు. చూడండి, సెకండ్వి చాలా పాతవి, దాని చిన్న చిన్న స్టడ్స్ మన దగ్గర అలాంటి నక్షత్రాలు సంబంధించినవి ఉంటూ ఉంటాయి. వాటికి ఇలాంటి హ్యాంగింగ్స్ కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. ఇవి రెండు కొత్త డిజైన్సే చూడండి. ఫస్ట్ పిక్చర్లో వచ్చేసేసి మనకి త్రీ టు ఫోర్ గ్రామ్స్ లోపు వచ్చేస్తుంది. మనం ఆ పర్ల్స్ కానీ అలాంటి చిన్న చిన్న డిజైన్స్ అవాయిడ్ చేసామనుకోండి, ఆ హ్యాంగింగ్స్ మనకి ఇంకొక అర గ్రాము తగ్గుతుంది అనమాట. సెకండ్వి కూడా అంతే, త్రీ గ్రామ్స్ లోపు వచ్చేస్తాయి ఇవి. ఇంకా మనం డిజైన్ తగ్గించుకుంటే టూ అంటే ఇంకా మరీ చిన్నగా కనపడతాయి కాబట్టి కొంచెం ఇవి చిన్న చిన్న ఫంక్షన్లకు పెట్టుకోవడానికి చాలా బాగుంటాయి. ఇవి రెండు పాత డిజైన్సే చూడండి. ఇవి స్టార్టింగ్ వచ్చేసేసి ఫోర్ గ్రామ్స్ నుంచి. ఫస్ట్ పిక్చర్లోది పాత డిజైన్ నుంచి ఇన్స్పైర్ అయ్యి చేసిన కొత్త డిజైన్ అనమాట. ఇవి వచ్చేసేసి ఆరు గ్రాములు. అంటే అడ్డిగా నెక్లెస్లకు కానీ ఇంకేమైనా మన దగ్గర స్టోన్స్వి లేదంటే రెగ్యులర్గా పెట్టుకోవడానికి కూడా చాలా అందంగా ఉంటాయి. సెకండ్వి లేటెస్ట్, గత పది సంవత్సరాల నుంచి ఇలాంటి డిజైన్స్ చేయించుకుంటున్నారు. ఇవి కొంచెం సాలిడ్గా కావాలంటే సిక్స్ గ్రామ్స్ పడతాయి. ఇవి ఏ నెక్లెస్ మీదకైనా సెట్ అవుతాయి అన్నమాట. ఈ రెండు లేటెస్ట్ డిజైన్సే మీరు చూడండి. ఫస్ట్ పిక్చర్లోది మనకి బర్డ్తో డిజైన్ చేశారు. ఇవి అన్కట్స్లో కూడా చాలామంది చేయించుకుంటూ ఉంటారు. సెకండ్ చాలా సింపుల్ అండ్ ఒక చిన్న పార్టీ వేర్ లాగా కూడా పెట్టుకోవచ్చు ఈ డిజైన్స్. ఇది ఒక లేటెస్ట్ డిజైనే, కానీ చూడండి ఆ స్టడ్ ఎప్పటిదో, అంటే పాతకాలం నాటి తెల్లరాళ్ళ కమ్మలు ఉంటాయి కదా, ఆ వాటికి వీటిని ఇలా డిజైన్ చేశారు. ఒకవేళ మన దగ్గర అలాంటివి ఏమైనా వారసత్వంగా వచ్చినా కూడా మనం ఇలా డిజైన్ చేయించుకోవచ్చేమో ఆలోచించండి, అప్పుడు అందరం పెట్టుకోవచ్చు. ఈ రెండు లే లేటెస్ట్ డిజైన్సే. ఇవి కూడా మనకి ఫోర్ గ్రామ్స్ నుంచి స్టార్ట్ అవుతాయి. మీకు అవి చూస్తుంటే తెలుస్తుంది. సెకండ్ అయితే చాలా తక్కువ వెయిట్లో, అంటే మనం టూ త్రీ గ్రామ్స్లో చేయించుకోవచ్చు. ఇవి కూడా మనం స్టార్టింగ్ రెండు గ్రాముల నుంచి నాలుగు గ్రాముల లోపు చేయించుకోవచ్చు ఇలాంటి డిజైన్స్.
ఇది కొంచెం సాలిడ్గా ఫోర్ గ్రామ్స్లో చేయించుకున్నారండి. ఇది ఎవరమైనా పెట్టుకోవచ్చు. ఈ మోడల్ చాలా బాగుంటుంది చూడండి. మనకి నెక్లెస్ల మీద కానీ డైలీ వేర్ పెట్టుకోవచ్చు, పార్టీ వేర్గా కూడా వీటిని చిన్న హ్యాంగింగ్స్ పర్ల్ది కానీ గోల్డ్ కానీ పెట్టుకుంటే అది ఇంకా మనకి ఇంకొంచెం కొత్త లుక్ వస్తుంది. ఇలాంటి వాటికి అలా స్టడ్గా పెట్టుకున్నా కూడా చాలా బాగుంటాయి. ఇవి రెండు కూడా చాలా అందంగా ఉన్నాయి. ఫస్ట్ ఇది కొంచెం ఓల్డ్ మోడల్ అనిపించినా కానీ ఇది ఇప్పుడు లేటెస్ట్గా చేసింది. ఇవి కూడా మనకి త్రీ టు ఫోర్ గ్రామ్స్ లోపు వచ్చేస్తాయి అండ్ పార్టీ వేర్ కూడా. ఇది ట్రెడిషనల్ మోడలే అయినా కూడా చూడండి, లాకెట్ విత్ ఇయర్ రింగ్స్ అనమాట, కలిపి టెన్ గ్రామ్స్లో చేశారు. ఇలాంటివి మనం పర్ల్స్ కానీ బీడ్స్ కానీ ఏర్పాటు చేసుకోవచ్చు. చాలా అందంగా ఉంది ఈ సెట్, అందుకనే పెట్టానండి. ఇది చూడండి, ఇవి బ్రైడల్కి చేశారు. చాలా హెవీ వెయిట్లో చాలా అందంగా ఉన్నాయి. ఇది కూడా బ్రైడల్ వేరు. ఇవైతే ఒక్కొక్క బుట్ట వచ్చేసేసి టెన్ గ్రామ్స్ పడిందంటే ట్వంటీ గ్రామ్స్ సెట్స్ అన్నమాట ఇవి. ఇవి కూడా మనం daily wear and party wear. ఇవి కూడా కొంచెం హెవీ వెయిట్లో మనకి సిక్స్ గ్రామ్స్ నుంచి స్టార్ట్ అయ్యి మనకి టెన్ గ్రామ్స్ వరకు. Thank you.